లవ్ చేస్తావా ఈ కథలు ఈ అమ్మాయి ఏదో ప్రాబ్లం అనుకుంటుంటే అసలు ప్రాబ్లం నువ్వు కదరా ఇప్పుడు తెలుస్తుందా ఎలాంటి వాడు ఇంకా చాలా ఉంది వాడి గురించి వాడి ఫీలింగ్ ఏంటో తెలుసు అవును ఏంటంటే తక్కువ నా గురించి నా ఫీలింగ్ అదే చాలా కాలమే ప్రేమిస్తాడు కానీ వరల్డ్స్ గ్రేటెస్ట్ లవరా ఓకే ఇంత తేడా అని తెలిసిన వీడిని నా దగ్గర నుంచి ఎవరు కాపాడలేరు హలో మిస్టర్ గ్రేట్ లవర్ చెప్పు నీ గ్రేట్ లవ్ స్టోరీ చూద్దాం ఆ ఇన్స్టెంట్ జరిగిన తర్వాత నా ఫ్రెండ్స్ నన్ను తిట్టారు నిజం ఎందుకు చెప్పారు రా అని సింహాన్ని చూసి సంబరపడిన అమ్మాయికి నిన్ను చూస్తేనే భయపడేలా చేసావు కదరా ఎలా ప్రేమిస్తుందా ఎలా ప్రేమిస్తుంది ఖచ్చితంగా ప్రేమించుతాం మరి ప్రేమిస్తావా అని అడిగితే జన్మ జన్మలకి ప్రేమిస్తానని చెప్పాలి వాళ్ళు అప్పుడే లవ్ చేస్తారు మా పిచ్చిదే ఉంటది చూడు ఎలా మేనేజ్ చేస్తాను హే హాయ్ మై డార్లింగ్ ఇప్పుడే ఆఫీస్ కి వచ్చా నువ్వు ఎక్కడ నేను ఇక్కడ విక్టోరియా హాస్పిటల్ ఒక పాపకి బ్లడ్ ఇవ్వాలంటే వచ్చాను నైస్ పాప పేరు ఏంటో తెలుసా ఏంటి మాయ మాయా హ్మ్ సో స్వీట్ ఆఫ్ యు హే ఐ లవ్ యు హే ఐ లవ్ యు టు నీటిల్ తీసుకున్నారు కొంచెం వీక్ గా ఉన్నాను వీకెండ్ కాల్ చేస్తానే బాయ్ బాయ్ ఏయ్ దట్స్ ఇట్ లవ్ అంటేనే నాలుగు అబద్ధాలు మూడు ఎస్ఎంఎస్ రెండు కుళ్ళు జోకులు ఒక ఫ్లవర్ రా అలా నేను ప్రేమించలేను రా మరి నిజం చెప్పి ప్రేమిస్తాను అందరూ బాగున్నారు నాకు మాత్రం ఇలాంటి వాటి తగలాలా ఏ నిన్నటి చిన్ని మెసేజెస్ పంపించాను ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు నేను చిన్న టెన్షన్ లో ఉన్నాను ఐ వి కమ్ బ్యాక్ టెన్షన్ రిలీవర్ కొత్త లైన్ జో ఒకటి వచ్చింది చెప్పనా Jano, hey, have you seen Jano anywhere? Who are you? I'm her boyfriend. What? Why oh, you? Under you. Oh, the chappals, naughty. Have you seen her? Oh. Hey, you are it, right. no? I saw Hey, Chitti Gang. Hey Ram, introduce me to your husband. Hello. Hello. Ma'am, good to know I know. Oh, uh, and Kithu Hi, Sel. Yeah. Hi. ఎవరిని వెతుకుతున్నావు అవును జాను వచ్చింది కదా జాను చూసానే ఇక్కడెక్కడ ఉండాలి ఇప్పుడు వచ్చింది కదా అసలు ఏమైతే జాను

రెస్ట్ ఆఫ్ మై లైఫ్ నీతోనే బతకాలి చెప్పి వెళ్దామాయి వాళ్ళిద్దరి మధ్యలో మనవద్దు అడ్వైజా ఐ మీ సార్ మీ టూ ఎలా ఉంది నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా ఇష్టమా ప్రాణం ఏంటి చూస్తున్నాం ఫ్యూచర్ రా ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసా ఎన్ని లెటర్స్ పెయింట్ అయింది ఎంత హైట్ లో గీసారు ఒక్కరే గీసారా వంద మంది గీసారా దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది నాకేం అనిపిస్తుందో తెలుసా చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీశాను అండ్ సో హ్యాపీ మనిషి మొహాన్ని నీకు నచ్చేవా అందులో ఒక నిజం ఉండదు కదా మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ ఆ అమాయకత్వం ఆ ఫ్రెష్నెస్ అందులో నిజం ఉంది టెన్షన్ కూడా ఉంది నీకు ప్రేమించడం ఇష్టం నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం అందుకనే నువ్వు నాకు నచ్చాం కొంతకాలమే ప్రేమిస్తానన్నా అవును ఆ తర్వాత విడిపోవాలనిపిస్తది అనిపిస్తదే విడిపోదాం విడిపోయేంతవరకు హ్యాపీగా ప్రేమించుకుందాం తొందరగా తొందరికి నేనేలా కచ్చితంగా విడిపోతామా నమవ బాబా అయ్యో చూపిస్తాడు నీకు నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు నువ్వేనా చెప్తావని తీసుకొచ్చాను ఎవరైనా అలా తీసుకొస్తారా నేను తీసుకొచ్చాను ఏం లాగా నిధి తీసుకొచ్చి ఈ మ్యూజియంలో పెట్టాలి దాన్ని వీణులా చేస్తున్నావా చేసే తీర్తావులే చేయకుండా వాడొదళ్ళు నువ్వు వదిలించుకోలేవు అలాంటిది వాడిలా ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకటి ప్రేమ నచ్చనంత వాడు విడిపోయినా అంతే ఇంకొకరితో పోలికుండదు కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు జను నేను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని హే మధువు యు గెట్ లాస్ట్ ఇంకొకసారి ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను కమ్ ఏంటో చూస్తున్నావు కూల్ ఎందుకో అమ్మాయితో విడిపోయా ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి కాలం ఎవరైనా విడిపోతారా ఇంకా నమ్మలేదా నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు చూసుకో అమ్మాయిలంటే నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు నైన్ లవ్ స్టోరీస్ నైన్ లవ్ స్టోరీస్ నీ నెంబర్ టెన్ అమ్మా రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి ఐ హేట్ దిస్ లవ్ స్టోరీ అమ్మా ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేశావా కానీ చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు కానీ మాస్లాగా ఆలోచిస్తున్నావు ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేశావు నేను లవ్ లేక ఉండలేను నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా ఎందుకు లేరు ఎవరు నా లవ్ స్టోరీలో బెస్ట్ నేనే అయితే ఎందుకు